శ్రీ అస్ట్రాలజీ ఈరోజు రాశి ఫలాల్లో తులారాశి వారికి గోచార రీతిగా శుభ అశుభ ఫలితాలు పూర్తిగా వివరించబడను. దుర్గణిత పంచాంగం ద్వారా ఈ గోచార ఫలితాన్ని సంపూర్ణంగా ప్రతిరోజు మీకు వివరిస్తున్నాం. ఈరోజు నక్షత్రం రోహిణీ నక్షత్రం. ఈ రోహిణీ నక్షత్రం వచ్చినప్పుడు తులారాశి వారికి అత్యంత కష్టతరమైన కొన్ని పనులు జరుగుతాయి. మానసిక ఒత్తిడి ఉంటుంది. అందువల్ల ఆరోగ్య విషయంలో కొంచెం మానసికంగా ఎదుర్కోవాలి. అలాంటిదన్నీ కూడా చంద్రుడు ఎనిమిదవ స్థానంలోకి చేరిన తర్వాత చంద్రాష్టమము సంపూర్ణం కలిగి ఉంటాయి. అలాగే ఈ నాలుగు పాదాల్లో ఈ రోహిణీ నక్షత్రం వచ్చినప్పుడల్లా మనం సెలవు ప్రకటించాలి. ఎక్కువ విషయాల్లో, ఎక్కువగా కొన్ని అగ్రిమెంట్ల విషయాల్లో కానీ, ఎక్కడైనా గొడవల విషయాల్లో పరిష్కార మార్గాన్ని ఎంచుకుని పోయేటప్పుడు కానీ, కొత్త వ్యాపారంలో పెట్టుబడి పెట్టాలని ఆలోచనలు కానీ, ఏదైనా కానీ మీరు దీర్ఘకాలంగా ఉండాలి అన్నప్పుడు కొన్ని పనులు చేస్తాం. చాలా వరకు ఎలాంటి విషయాల్లో, పెళ్ళి పెళ్ళి విషయాల్లో సంబంధాలు కుదుర్చుకునేదానికి గాను, అలాగే అగ్రిమెంట్ల విషయాల్లో కానీ మనం ఆలోచిస్తున్నాం. ఇదన్నీ ఎక్కువ కాలానికి జీవనాన్ని ఇచ్చే బంధంతో కూడిన విషయాలు. అలాంటప్పుడు అత్యంత జాగ్రత్త అనేది ఈ తులారాశి ఒక్కరికి మాత్రమే ఈరోజు చంద్రాష్టమ దోషం. మిగతా రాశులకి ఎక్కడ కానీ చంద్రాష్టమ దోషం ఉండదు. అంటే చంద్రుడు ఎనిమిదవ రాశిలో సంచారం చేస్తూ ఇబ్బందికరమైన స్థానంలో ఉండడం వల్ల ఈ నక్షత్రం వచ్చినప్పుడల్లా కొంచెం ఇబ్బందులు అనేది ఉంటుంది. తదుపరి ఇక్కడ గురుగ్రహం కూడా ఉన్నది. ఈ గురువు చంద్రుడు కలిస్తే శుభయోగాలు ఇవ్వాలి. కానీ మన రాశికి ఎనిమిదిలో ఇద్దరూ చేరారు. మహా పెద్ద గ్రహాలు కలిగిన ఈ చంద్రుడు కానీ గురువు కానీ ఎనిమిదిలో ఉన్నప్పుడు కొద్ది విషయాల్లో జాగ్రత్తగా వహించి అడుగులు వేయడానికి ప్రయత్నం చేయాలి. అందువల్ల ఈరోజు మీరు ప్రత్యేక దృష్టితో ఏ ఏ కార్యక్రమాలు చేయాలన్నా సూర్య ఉదయం నుంచి సూర్య అస్తమించే వరకు, అంటే కొన్ని విషయాలు చూస్తుంటాం. చాలా వరకు ముందు రోజుల్లోనే ఎప్పుడో ఒకరోజు మీరు నిర్ణయం చేస్తుంటారు. ఇలాంటి ఈ ఏడవ తారీఖు మనం ఈ కార్యక్రమాన్ని మనం చేయాల్సిన పరిస్థితి వస్తుంది అని ముందుగానే మీరు ఆలోచించుంటారు. కానీ కొద్దిగా ఆలోచనలు చేసుకుని జాగ్రత్త వహించండి. ఎందుకంటే దైవ అనుగ్రహ పూజలన్నా పాటించి కొద్దిగా దాని విషయాలని గమనించుకొని అడుగులు వేయడానికి ప్రయత్నించండి. అందువల్ల ఈరోజు ప్రతి గ్రహం నాలుగవ స్థానంలో ఉన్న ప్రతి గ్రహం చాలా శక్తివంతంగా ఉన్నాయి. బుధుడికి అతి సమీపంలో సూర్యుడు, సూర్యుడికి అతి సమీపంలో బుధుడి ఆధిక్యత పోరు ద్వారా మనకు అన్ని విషయాల్లో మంచి జరుగుతుంది. అందువల్ల ఇంట్లో కూడా సిరి సంపదల విషయాల్లో పెరుగు పెరుగుడానికి అవకాశం ఎక్కువగా ఉంది. అలాగే వ్యాపార రంగంలో మీకు సానుకూలంగా కొన్ని సూచనల పరంగా శుభవార్తలు వింటారు. అలాగే ఉద్యోగపరమైన విషయాల్లో కూడా రాబోయే రోజులో నుంచి మీకు మంచి రోజులు అనేది కూడా ప్రారంభమవుతుంది. అందువల్ల ఈరోజు మనకు నక్షత్ర బలం తొమ్మిది గంటల యాభై ఐదు నిమిషాల వరకు రోహిణి నక్షత్రం ఉండడం వల్ల సూర్య ఉదయం నుంచి సూర్య అస్తమించే వరకు ప్రయాణాల్లో చేసేటప్పుడు కానీ వాహనాల్లో పోయేటప్పుడు కానీ చాలా అత్యంత జాగ్రత్తగా ప్రయాణం చేయండి. ఎక్కువగా దూర ప్రయాణాలు అయితే విరమించుకోవడానికి ప్రయత్నించండి. అలాగే ఈరోజు తులారాశి వారికి గోచార రీతిగా గవర్నమెంట్ ఉద్యోగస్తులకి ప్రశాంత వాతావరణంలోకి అడుగులు వేయాలి. అలాగే మీ ఆలోచనలు చాలా వరకు నెమ్మదిగా అడుగులు వేయడానికి ప్రయత్నించండి. IT రంగంలో ఉన్న వారికి కూడా ప్రశాంత వాతావరణం తెచ్చుకోవాలి. ఎక్కడ కానీ ఎవరైనా ఇబ్బందులు కలిగించే వాళ్ళు ఉన్నా కూడా మీరు సానుకూలంగా అడుగులు వేస్తూ ముందుకు వెళ్ళండి. ఈరోజు తులారాశి వారికి చాలా వరకు ప్రత్యేకంగా శుభశాతం చాలా తక్కువగా ఉంటుంది. అందువల్ల ప్రతి విషయంలోనూ ఆలోచించుకొని జాగ్రత్త పడడం అనేది చెయ్యాలి. ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో చురుకుదనం చూపించవచ్చు. ఈరోజు కుటుంబ సభ్యులతో వాళ్ళ సంతోషంతో మీరు కూడా కలుసుకొని సంతోషంగా ఉండడానికి ప్రయత్నించండి. ఇరుగు పొరుగు వాళ్ళతో విమర్శించే వాళ్ళ గురించి పట్టించుకోకండి. శత్రువులు ఇబ్బందులు కలిగించే మాటలు కలిగినా దాని గురించి పెద్దగా పట్టించుకోకుండా జాగ్రత్తగా ఉండండి. అందువల్ల ఈరోజు శుభశాతం తక్కువగా ఉండడం వల్ల, ఈరోజు చంద్రాష్టమ దోషం అధిక శాతం ఉండడం వల్ల ఈ గోచార ఫలితం అనేది సంపూర్ణంగా వివరించబడినది. మీరు సూచనల పరంగా తీసుకొని ప్రశాంతంగా కొన్ని ఎక్కువగా మీ మనసుని ఎంతవరకు ప్రశాంతత పెట్టుకుంటే అంతవరకు మంచిది.